శ్రమలు ఎప్పుడూ రాకూడదని దేవుని ప్రార్థిస్తాము. ఒకవేళ శ్రమలో ఉంటే నేను శాపంలో ఉన్నానా, దేవుడు నన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడని చింతపడతాము. శ్రమలు ఎదుర్కోవడానికి మనకు శక్తి సరిపోదు, సైతాను వదిలిపోడు. అందుకే యేసు రక్తమే మనకు జయము.
లెంటులోని మూడవ ఆదివారంన మూడు సిలువలు అనే అంశంను ధ్యానం చేద్దామని బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు తన దేవుని అందింపు ప్రసంగంను కొనసాగించారు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచెను. ఆమేన్. ప్రార్థన. ఓ దేవా, మానవుని కటాక్షించినావు. మాకు రావాల్సిన శిక్ష భరించుటకు నిన్ను నీవు శత్రువులకు అప్పగించుకున్నావు. నీ కృపకు వందనములు. ఈ ధ్యానము వలన మా ఆత్మకు శాంతి, కృతజ్ఞత హృదయము దయచేయము, వర్తమానము దయచేయము. ఆమేన్. ప్రసంగము. మూడు సిలువలు, మరి మూడు సిలువలు నేడు జ్ఞాపకం చేయుచున్నాను. అవే తలంచుకొనండి. క్రీస్తు ప్రభువు కల్వరి మీద సిలువ వేయబడిన తరువాత కుడివైపున ఒకరు, ఎడమవైపున ఒకరు సిలువ వేయబడిరి. అవి మూడు సిలువలు. ఆ విధానమున మూడు సిలువలు జ్ఞాపకం చేస్తున్నాను. సిలువ అనగా బైబిలు అర్థము శ్రమ, శ్రమ అనగా సిలువ. ఈ రెండు మాటలకు ఒకే అర్థము. మనకు చిన్న చిన్న శ్రమలు కలుగును అనగా అవి చిన్న చిన్న సిలువలు. క్రీస్తు ప్రభువుకు గొప్ప శ్రమలు అనగా గొప్ప సిలువలు. క్రీస్తు రాకముందు సిలువ అంటే భయము, అనగా శ్రమ అనగా భయము. అయితే ప్రభు వచ్చిన తర్వాత భయము లేదు, ఎందుకనగా ఆయన భరించెను. ప్రభువుకు వచ్చిన శ్రమలు క్రీస్తు ప్రభు యొక్క మనస్సునకును మరియు శరీరమునకును కలిగినవి. లోకము చాలా పెద్దది. ఆ లోకంలోని అందరి యొక్క పాపములు ఆయన మీద ఉన్నవి. అవన్నీ కలిసిన ఎంత పెద్దవగునో మనము ఊహింపలేము, కొలవలేము. అందుకే లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను వ్రాసెను. ఈ వాక్యములో లోకమంతటి పాపములు, అన్ని పాపములు కనబడుచున్నవి. వాటన్నిటినీ మోసే గొర్రెపిల్ల కనబడుచున్నది. లోకము యొక్క, లోకంలోనున్న జనులందరి యొక్క పాపములు మోయిచున్న గొర్రెపిల్ల కనబడుచున్నది. మరియు ఆ గొర్రెపిల్లలో దేవుడు కనబడుచున్నాడు. ఎందుకనగా అది అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క గొర్రెపిల్ల కాదు, అది దేవుని గొర్రెపిల్ల.
సర్వలోక పాపభారమే అన్నిటికన్నా గొప్ప బరువైన సిలువ. క్రీస్తు ప్రభువు ఒక మనిషి యొక్క పాపములు వేసుకొనలేదు, అనేకుల పాపములు వేసుకుని కొందరివి మానివేయలేదు. అందరి యొక్క పాపములు, అన్ని పాపములు తన మీద వేసుకొనెను. అన్ని కాలముల పాపములు వేసుకొనెను. కయీను కాలం నుండి ప్రభు కాలం వరకు ఉండే వారి పాపములు, అక్కడి నుండి రేప్చర్ వరకు ఉండే వారి పాపములు, అక్కడి నుండి అంత్య తీర్పు వరకు పుట్టే వారందరి పాపములు ఆయన వేసుకొనెను. మొదటిగా కయీను నుండి క్రీస్తు ప్రభు సిలువ వరకు ఉన్న వారి పాపములు ఒక సిలువ. రెండవది అక్కడి నుండి రేప్చర్ వరకు ఉండే వారి పాపములు రెండవ సిలువ. అక్కడ నుండి తీర్పు వరకు ఉండే వారి యొక్క పాపములు మూడవ సిలువ. ఈ మూడు సిలువలు నమ్మని వారు ఒక జట్టు, నమ్మిన వారు ఒక జట్టు. వీరికి విముక్తి. నమ్మని వారి కొరకు కూడా వారి భారము ఆయన మోసెను, కానీ వారు అంగీకరింపలేదు. అనేకుల కొరకు చిందించెను అని వాక్యములో కలదు. ఎవరు ఆ అనేకులు? నమ్మిన వారు అనేకులు, నమ్మని వారు అనేకులు కలరు. అయితే నమ్మని వారు అంగీకరింపలేదు గనుక అందరి కొరకు చిందించెను అని వ్రాయబడినది. వారు అందుకోలేదు. అనేకుల కొరకు అనగా నమ్మిన అనేకుల కొరకు అని అర్థము. కయీను కాలం నుండి ఎలాగు మోసెను? ఆయన వట్టి మనిషి అయి ఉండి సిలువ మీద ఉండి మోయలేదు. ఆయన దేవుడు గనుక మోయగలిగినాడు. ఆయన దేవుని గొర్రెపిల్ల గనుక కయీను దగ్గర ఉన్నాడు. అప్పటి నుండి ఉన్నవారికి విమోచన. లోక పాపంలో మోయుట ఆయనకు ఇష్టమాయను. ఉదాహరణకు ఒక సంతర్పణ చేసినారు, అందరి కొరకు చేసినారు. అయితే రాని వారికి అందదు కదా. వారు రానందున వారికి సిద్ధము చేయలేదని అనరాదు. వారికి ఉన్నది, కానీ వారు రాలేదు. అలాగే క్రీస్తు ప్రభు అందరి కొరకు మోసినాడు. మోసినది బలమైన సింహం కాదు, పెద్ద ఏనుగు కాదు, పెద్ద ఒంటె కాదు, సాధువైన గొర్రెపిల్ల గనుక ఆయన విసుగుకొనలేదు, మోయను అనలేదు. సహించినందున క్రీస్తు ప్రభువుకు జయము. లోక పాపములో ఒక సిలువ, రెండవది అంతరంగ సిలువ. క్రీస్తు ప్రభు యొక్క అంతరంగము లేక మనస్సు ఈ సిలువను మోసినది. అన్నా, కయప, సన్హెడ్రిన్, హేరోదు, పిలాతు ఈ కోటలలో చేయని నేరముల సిలువ ఈ అంతరంగ సిలువలో ఉన్నాయి. లోక పాపములన్నీ వేసుకున్నది మొదటి సిలువ. ఇక్కడ క్రీస్తు ప్రభు నేరముల సిలువ మోసారు. అనగా ఆయనలో నేరములు లేకపోయినను నేరములు చేసినాడని మోపిన నేరాలన్నీ ఆయనకొక సిలువై ఉన్నవి. మొదటి సిలువలో లోకస్తుల పాపములన్నీ కయీను వద్ద నుండి సజీవుల తీర్పు వరకు ఉన్న వారందరి పాపాలు ఆయన మోసారు. అంత పొడుగైన సిలువ అది. ఇక్కడ ప్రత్యక్షమైన సిలువ కలదు. ఆ సిలువ ఏమి?
తాను మనిషి అయినప్పటికీ దేవుడునని చెప్పుకొనుచున్నాడనిరి. అది ఒక నేరము. ఎవడు దేవుడని చెప్పుకొనునో వానిని చంపవలెనని మోషే ధర్మశాస్త్రము చెప్పుచున్నదనిరి. అది ఒక నేరము. యూదుల రాజునని చెప్పుకొనుచున్నాడు, అడిగి చూడండి, అది ఒక నేరము. గలిలయ మొదలు యూదయ వరకు చక్రవర్తికి పన్ను ఇవ్వద్దని ప్రజలను రేపుచున్నాడు. ఇది గవర్నమెంట్కు విరోధముగా నేరము. మొదటిగా దేవుడునని చెప్పుకొనుట దేవునికి విరోధముగా నేరము. రెండవది సన్హెడ్రిన్ సభకు విరోధముగా రాజునని చెప్పుకొనుట. మూడవది గవర్నమెంట్కు విరోధముగా తిరుగుబాటు నేర్చుట. ఈ మూడు గొప్ప నేరములు ఆయన మీద మోపినారు. ఆ కాల ప్రజల సిలువలు మూడు, నేరములు మూడు. ఈ నేరముల వల్ల మనస్సుకు హాని, చింత, విచారము. ఆయనలో నేరములు లేకపోయినా నేరములు మోపినారు. ఒకటవ సిలువ దైవత్వము యొక్క సిలువ. అది దేవుని గొర్రె పిల్ల తప్ప మరెవ్వరునూ మోయలేని సిలువ, ఇంకెవ్వరూ మోయలేని పాపము. రెండవ సిలువ ప్రభువు యొక్క మనిషి అవతార సిలువ, క్రీస్తు ప్రభువు అనే మనిషి యొక్క సిలువ. ఒకటవ సిలువ దైవత్వం మీద పడిన సిలువ. రెండవది ఆయన మానవత్వం మీద పడిన సిలువ. మనుషులందరి మీద మోపవలసిన నేరములు ఆయన మీద ఉన్నవి. అనేక కోట్ల జనులు చేసిన పాపములు మోపిన ఆయన ఈ మూడు నేరములు మోయలేడా? క్రీస్తు ప్రభువు సిలువ మీద ఉన్నప్పుడు ఒక బంటు బల్లెముతో పొడిచినప్పుడు నీరు రక్తం కారినని కలదు. రక్తము కారుట సహజము, కాని నీరు కారుట సహజము కాదు. ఆయన శరీరంలో నీళ్ళెక్కడివి? గురువారము పస్కాలో నీళ్లు త్రాగినాడేమో. తోటలో నీళ్లు లేవు, దారిలోనూ లేవు, సిలువ మీదనూ నీళ్లు లేవు. గనుక ఈ నీరు మనోవిచార జలము. అయ్యో, నా గుండె నీరైపోయినది, మనస్సు నీరైపోయినది అందము కదా. ఆయనకు విచారము కాదా? లోక పాపములన్నీ మోస్తే కొందరే అంగీకరించినారు, అందరూ అంగీకరించలేదు. విచారము కాదా? లేనిపోని నేరాలన్నీ వేసినారు, విచారము కాదా? ఈ రెండు విచారముల వలన ఆయన రక్తము నీరాయెను, అందుచేత నీరు కూడా కారెను. మూడవదిగా కర్ర సిలువ. లోక పాపములు లోకమునకు సంబంధించినవి. రెండవది నేరముల సిలువ, లేనిపోని నేరముల వలన మనసునకు కలిగిన సిలువ. మూడవది కర్ర సిలువ, ఇది శరీరమునకు సిలువ. ఆత్మకు విచారము కలిగించే సిలువ, మనస్సుకు బాధ కలిగించే సిలువ, శరీరమునకు బాధ కలిగించే సిలువ.
మూడవది మనుష్య అవతార శరీరమునకు సిలువ. ఈ కర్ర సిలువ చాలా భారమైన సిలువ. ఎంత భారము కాకపోతే అలసి తూలిపోవును, ఇంకొకరి మీద ఎత్తవలసి వచ్చును. ఈ మూడును భారమైనవి. ఏది ఎక్కువ భారమైనది? నా పాపముల భారము ఆయనకు ఎక్కువ బాధకరమైనది అని మనము హృదయములలో ధ్యానింపవలసినది. ఈ మూడు సిలువలు ధ్యానించుచు మీ హృదయములను దుఃఖముతో నింపుకొనవలెనని చెప్పుటలేదు. ఆయన మూడు సిలువలు మోయుట మానవుల కొరకే, దుఃఖపడుట కాదు, కానీ సంతోషించి స్తుతించుటకే. ఆయన మీ వ్యసనములను, శిక్షను, వ్యాధులను భరించెను. ఈ మూడు సిలువలు మన మీద నుండి తీసివేయుటకే ఆయన వాటిని మోసెను గనుక కృతజ్ఞతతో ఉండవలెను. ప్రభువా, లోక పాపముల సిలువ, నేరముల సిలువ, కర్ర సిలువ మోసినావు. నా వ్యాధి సిలువ, శిక్ష సిలువ, వ్యసనముల సిలువ మోసినావు గనుక నీకే వందనములు అని చెప్పుట ఈ మంచి శుక్రవార ధ్యానమై ఉన్నది. అందరూ మంచి శుక్రవారమున దుఃఖముతో ఎందురు. ఈ దినము దుఃఖాంత దినము, ఈ దినము దుఃఖానంద దినము. నేటి ధ్యానమును బట్టి మూడు సిలువలు మోసిన క్రీస్తు ప్రభువు మనలను అట్టి దుఃఖానంద స్థితిలో స్థిరపరచును గాక. ఆమేన్.
ఇంతవరకు శిలువ ధ్యానముల బోధలు విన్న దేవుని విశ్వాసులకు మీ జీవితంలో మెండైన ఆశీర్వాదములు, దీవెనలు పొందాలని, కష్టాలను యేసుక్రీస్తు వారు తమ శిలువ రక్తంలో కడిగివేసి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నీ నిరంతరం పొందాలని కోరుకుంటూ అందరికీ వందన మరణాతలు.
నా నేరములు యేసు పైన వేసి కొన్నా నీనెనరు నాకు స్తోత్రము. నీకు నేను చూపు ప్రేమ, నీ ప్రాణార్పణ ప్రేమ, నిధి ఎదుట ఏ మాత్రము. మూడు సిలువాలు మోసితివా నాకై, మూడు సిలువాలు మోసితివా. నా రుణము తీర్చిన నా దేవా, నా ప్రభువా, నీ రుణము తీర్చగలనా? నీవు నా ఋషివై బోధించి నా బదులు చనిపోయి నావని మరువాగలనా? మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా.